డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఒంగోలు కేంద్రంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ దేశంలో వర్ణాల ప్రసక్తి వచ్చి సమాజం నాలుగు వర్ణాలుగా విడిపోయిన సందర్భంలో బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులుగా విభజించిన తర్వాత మనువాదం అనేది ఈ దేశంలో తన ప్రతాపం చాటుకున్న సందర్భంలో దళితులని వివక్షకు గురి చేయడం, దళితులని అంటరాని వారిగా గుర్తు చేస్తున్న సమయంలో 1991లో, 1891లో ఈ భారతదేశానికి రాజ్యాంగం రచించినటువంటి మేధావి, దళిత బడుగు వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశంలో అంటరాని వారి పక్షాన, కులవివక్ష ప్రదర్శిస్తున్నటువంటి అగ్రవర్ణాల పక్షాన, ఈ దేశంలో ఉండబడినటువంటి దళిత గిరిజనులతో పాటు దేశంలో అన్యాయానికి గురి కాబడిన వర్గాలని రక్షించడం కోసం మన పాలిట ఒక మహానుభావుల్లాగా అంబేద్కర్ జన్మించడం జరిగింది. అంబేద్కర్ గారు ఈ భారతదేశంలో ఉండబడినటువంటి వివక్షని, అంటరానితనాన్ని పారదోలడం కోసం ఆయన అహర్నిశలు శ్రమించి కష్టపడి ఉన్నత విద్యని అభ్యసించిన తర్వాత ఈ దేశానికి ఒక రాజ్యాంగం రాయాల్సినటువంటి అవకాశం ఆయనకి వెతుక్కుంటా వచ్చిన సందర్భం మనం గమనిస్తా ఉన్నాం. అయితే ఆయన రాజ్యాంగం రాసిన తర్వాత ఆ రాజ్యాంగంలో ఉండబడినటువంటి హక్కులు అనుకున్నప్పుడు మత స్వేచ్ఛ మనకిచ్చాడు, అదేవిధంగా మనకి విద్యా హక్కు ఇచ్చాడు, స్వేచ్ఛ భావ ప్రకటన లేదా మనకి దళితులకు కావాల్సినటువంటి ఆ రోజుల్లో అంటరాని తరాన్ని, అస్పృశ్యతని పారదోలే విధంగా రాజ్యాంగంలోనే ఒక 17 ఆర్టికల్ అని చెప్పి మనకు ఆర్టికల్ కూడా ఇచ్చినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన దళితుల పాలిట మేధావిగానే మనం గుర్తించి ఆయనకి మనం ఘనమైన నివాళులు కూడా అర్పించాలని కూడా ఈ సందర్భం మనం తెలియజేసుకుంటూ, ఏదైతే మనువాదం మనల్ని ఊరికి దూరంగా ఉంచిందో ఆ మనువాదం మనం చదువుకుంటే మన నాలుక కోశారు, మనువాదం మనం చదువు వింటే మన చెవిలో సీసం పోశారు, మనల్ని ఊరికి దూరంగా అంటరాని వారిగా ఉందే ఈ మనువాదం. అలాంటి మనువాదం మరలా ఈ దేశంలో, మనువాదం మరలా ఈ దేశంలో ముందుకు వస్తున్న సందర్భం నిన్నగాక మొన్న ఒక సంఘటన మనం చూసాం. నిన్నగాక మొన్న ఒక సంఘటన చూసాం. ఈ దేశానికి అత్యున్నతమైన న్యాయస్థానం అనుకున్నప్పుడు అది సుప్రీంకోర్టు. ఆ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయిపై మతోన్మాదులు మనువాదం పేరు మీద దాడి చేస్తే ఆ దాడిని కూడా గౌరవించి ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో మనం ఖండించి ముందుకెళ్తున్న సందర్భం మీరు గమనించాలి. ఈ రోజు మన అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి పోరాట స్ఫూర్తి కానీ, లేదా అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఉద్యమ స్ఫూర్తి కానీ, లేదా అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగంలో ఉండబడిన హక్కులను కానీ వాటిని పరిరక్షించుకుంటూ మనల్ని మనం ముందుకు తీసుకెళ్లాలంటే మనం ఈ దేశంలో అంబేద్కర్ వాదం వైపు వెళ్ళాలి. ఈ దేశంలో ఉండబడినటువంటి మనువాదం వైపు కాకుండా మన అంబేద్కర్ వాదం వైపు వెళ్ళినప్పుడే మనం ముందుకెళ్తామని కూడా సందర్భం తెలియజేసుకుంటూ, అంబేద్కర్ గారు కలలుగన్నటువంటి రాజ్యాధికారం వైపు మనందరం పయనించడం కోసం మన గ్రామాల్లో ఉండబడినటువంటి, మన గ్రామాల్లో ఉన్న పెద్దలు అన్ని వర్గాలతో మాట్లాడి మనం రాజ్యాధికారం కోసం ఉసురువాడి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో మన వంతు మనం పాత్ర పోషిస్తామని, పోషించాలని కూడా సందర్భంగా తెలియజేసుకుంటాం.